Bhaskar Travels authorized travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
నమస్తే, స్మార్ట్ టీవీ news కు స్వాగతం. ఆర్టీసీ బస్సును లారీ ఢీకొన్న ప్రమాదంలో సుమారు పది మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. వారిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో అందరూ క్షేమంగా బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్ఆర్ బంకు వద్ద జాతీయ రహదారిపై దొరమామిడి నుంచి సుమారు యాభై మంది ప్రయాణికులతో బయలుదేరిన జంగారెడ్డిగూడెం డిపోకు చెందిన ఆర్టీసీ bus ఎస్ఆర్ బంకు సమీపంలోకి రాగానే అశ్వారావుపేట నుంచి వస్తున్న లారీ bus వెనుక భాగాన్ని ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా బస్సులో ఉన్న ప్రయాణికులు సీటు రాడ్లకు తగిలి గాయాల పాలయ్యారు. సుమారు పది మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. అందులో ఇద్దరు తీవ్రంగా గాయపడగా పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. అయితే ప్రమాద సమయంలో స్కూల్, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు కూడా బస్సులో ప్రయాణిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. క్షతగాత్రులను వెంటనే జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. ప్రస్తుతం ప్రాణాపాయం ఎవరికీ లేదని వైద్యులు తెలిపారు. జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ ఎమ్మెల్యే వైద్యులకు సూచించారు. బస్సు ప్రమాదం చాలా దురదృష్టకరమన్నారు. ప్రమాదాలకు నిలయంగా బైపాస్ రోడ్డుని మారిందన్నారు. పోలీసులు నిఘాతో ప్రమాదాలు అరికట్టేందుకు చర్యలు చేపట్టినా వాహనాల వేగంతో ఈ ప్రమాదాలకు చోటు చేసుకుంటున్నాయని ఎమ్మెల్యే బాలరాజు అన్నారు. ఇటువంటి రోడ్డు ప్రమాదాలు మున్ముందు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని సిఐ రాజేష్ తెలిపారు. బస్సు ప్రమాద క్షతగాత్రుల బంధువులు, కుటుంబ సభ్యులు ఏ ఒక్కరూ అధైర్యపడవద్దని ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. పరామర్శించిన వారిలో జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ ఉన్నారు. ప్రమాద ఘటనపై సమాచారం తెలుసుకున్న పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిర్రి బాలరాజు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని ప్రమాద బాధితులను పరామర్శించి ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు.
మీకు తెలుసా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ కంటే పది శాతం భారీ తగ్గింపు ధరలకు అన్ని కంపెనీల మొబైల్స్ మరియు యాక్సెసరీస్ లభిస్తాయని? వెంటనే మీ దగ్గరలోని సింహాద్రి మొబైల్ వరల్డ్లో సంప్రదించండి. Simhadri mobile world, Jangareddygudem.
చేయాలో అంతవరకు చేస్తారు. ఏదైనా ఉంటే మన విజయవాడ కావాలి, విజయవాడ, ఏలంటే ఏలు పంపిస్తారు. నువ్వు కూడా ఉన్నావా? నువ్వు కూడా ఉన్నావా బస్సులో? ఉదయం మరి సుమారు ఎనిమిది గంటల సమయంలో మరి బుట్టాయిగూడెం బైపాస్ దగ్గర ఆర్టీసీ బస్సుని దొరమాడు నుంచి వస్తుంటే మరి లారీ ఢీకోవడమైంది. మరి బస్సులో మరి ఇరవై ఏడు మంది ఉన్నారు. ఆ ఇరవై ఏడు మందికి గాయాలు తగిలి అత్యవసర పరిస్థితిలో నలుగురిని ఏలూరు హాస్పిటల్కి రిఫర్ చేశారు. మిగతా నలుగురిని మన ఏరియా హాస్పిటల్ జంగారెడ్డిగూడెంలో మరి మెరుగైన వైద్యాన్ని అందిస్తూ ఇక్కడ అడ్మిట్ చేయడమైంది. మరి ఈ సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం. ఈ బైపాస్ రోడ్డు బుట్టాయిగూడెంలో ఎప్పుడూ ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టి మరి చేస్తున్నా కానీ మరి వేగంగా ఈ లారీలు రావడం వల్ల మరి ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి ఈ విషయంలో కూడా అధికారులతో మాట్లాడి, పోలీసు వాళ్ళతో మాట్లాడి ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా మరి చర్యలు తీసుకోవాలని కూడా కోరడమైంది.
బుట్టాయిగూడెం నుంచి జంగారెడ్డిగూడెం వచ్చేటువంటి ఆర్టీసీ బస్సుని బైపాస్, జంగారెడ్డిగూడెం బైపాస్ బంకు పక్కన లారీ ఢీకొట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఆ బస్సులో సుమారు ఒక యాభై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. దాంట్లో పదిహేను మంది వరకు ఇంజరీస్, చిన్న చిన్న గాయాలతో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరూ కూడా మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అలాగే వీరందరికీ కూడా ఏదైతే ఎవరికైతే సీరియస్ ఉంటే వాళ్ళకి ఇమీడియట్లీగా మంచి వైద్యం అందించాలని మేము జనసేన పార్టీ తరఫున వాళ్ళని అడగడం జరిగింది.
రోజు కూడా అక్కడ లారీలు ఆపుతున్నారు. ఆపుతుంటే కొంచెం వాళ్ళని కూడా మనం పంపిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మా బీట్ కానిస్టేబుల్ కూడా వస్తున్నారు. అక్కడ వేరే వెహికల్స్ ఏవి కూడా ఆగకుండా మేము పంపిస్తూ ఉన్నాం. ముందు కూడా అట్లా కాకుండా ప్రతి ప్రత్యేకంగా అక్కడ పీక్ అవర్స్లో ఏదైతే ఉన్నాయో అక్కడ ఒక కానిస్టేబుల్స్ని, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా పోస్టింగ్ ఇచ్చి అది జరగకుండా ఇక ముందు జాగ్రత్తగా జరుపుకుంటాం. ఇది జరగడం దురదృష్టకరం.